Intinti Gruhalakshmi. ఇక నందు రెడీ అయ్యి బయటకు వెళ్తూ ఉంటాడు. ఎక్కడికి అని లాస్య అడగడంతో, నువ్వు నో చెప్పిన అదే కంపెనీలో ఇంటర్వ్యూకి వెళ్తున్నా, చిన్న కంపెనీలో అయినా పెద్ద పొజిషన్ ఉంటాయి అందుకే అని నందు అంటాడు. ఇక దాంతో లాస్యకి కోపం వస్తుంది. ఇక అప్పుడు నందు, పిల్లికి తలలా ఉండడమే మర్యాద కదా, అందుకే నేను ఆ చిన్న కంపెనీలో ఉద్యోగం చేయాలని అనుకుంటున్నా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక దాంతో లాస్య మైండ్ బ్లాక్ అవుతుంది. పక్కనే ఉన్న తులసి పొంగిపోతుంది. ఇక నందు అలా వెళ్ళాడో లేడో లాస్య తులసి చేయి పట్టుకొని లాగి, నా భర్తకి దగ్గర అవ్వాలని చూడకు అని అంటుంది. ఇక వీరి మధ్య ఈ సంభాషణ కొనసాగిస్తాడు దర్శకుడు. ఇక సీన్ కట్ చేస్తే పని మనిషి వసంత ఓవర్ యాక్షన్ అయితే పీక్స్ అనేటట్టుగానే ఉంది. రాములో రాములో అనే పాటకి డ్యాన్స్ చేస్తూ వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తూ రచ్చ రచ్చ చేస్తూ ఉంటుంది. ఇక ఇదంతా అనసూయ చూస్తూ ఉంటుంది. ఇక వసంత అయితే సర్ఫ్ మొత్తం పోసేస్తుంది. ఇక దాంతో అనసూయ, ఒసే తప్పేల ముఖందానా ఆపవే అంటూ అరుస్తుంది. నీ దుంపతెగ వాషింగ్ పౌడర్ మొత్తం వేస్తున్నావేంటి, డబ్బా మొత్తం అందులో పోసేసావేంటి, బట్టలు కాదే ముందు నిన్ను ఈ వాషింగ్ మిషన్లో వేసి తిప్పేయాలి, దెబ్బకి ముక్కు మొహం సెట్ అయిపోతుంది అని అనసూయ వసంతని తిడుతుంది. దీంతో వసంత తగ్గేదేలే అంటూ, ఏంటి ఊరుకుంటే రెచ్చిపోతున్నారు, పర్సనాలిటీ చూసి తక్కువ అంచనా వేయొద్దు అంటూ తన స్టైల్లో రివర్స్ కౌంటర్ ఇస్తూ ఉంటుంది. అయినా మా మేడం డబ్బులతోనే కదా అని వసంత అంటే, మీ మేడంకి అంత సీన్ లేదు, వాషింగ్ పౌడరే కాదు మీ మేడం ముఖానికి రాసుకునే పౌడర్ కూడా మా తులసి డబ్బులతో కొన్నవి, మీ మేడంకి మొన్ననే ఉద్యోగం అని చెప్పగా వసంత షాక్ అవుతుంది. ఇక ఇంటర్వ్యూకి వెళ్ళిన నందు కేఫ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఫ్రెండ్ ప్రకాష్ వచ్చి పలకరిస్తాడు. ఉండు కాఫీ ఆర్డర్ చేస్తా అని నందు అనడంతో, ఏంటి నా కేఫ్లో నాకే ఆర్డర్ ఇస్తావా అని అంటాడు. దీంతో నందు ఆశ్చర్యపోయి, ఈ కేఫ్ నీదా అని అంటాడు. అవునురా, ఈ కేఫ్ నాదే, నేనే ఓనర్ని, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూనే ఈ కేఫ్ చూసుకుంటున్నాను అని అంటాడు ప్రకాష్. గ్రేట్ రా, నీలా ముందు చూపు లేకపోవడం వల్లే నా పరిస్థితి ఇలా అయిందని నందు అనడంతో ఇక మొత్తానికి ప్రకాష్ తన డీల్ని నందుకి చెప్తాడు. ఈ కేఫ్ సెకండ్ ఇన్కమ్ కోసం స్టార్ట్ చేశా, దీనివల్ల నా జాబ్కి ప్రాబ్లం అవుతుంది, ఈ కేఫ్ మొత్తం నువ్వు చూసుకో అని చెప్తాడు ఫ్రెండ్ ప్రకాష్. ఇక దాంతో సరేనంటాడు నందు. ఇక సీన్ కట్ చేస్తే పని మనిషి వసంత ఇంట్లో విషయాలన్నీ ఫోన్ చేసి తన స్నేహితురాలికి పూసగుచ్చినట్లు చెప్తూ ఉంటుంది. ఇక నందు భార్య అయిన తులసి మాజీ భార్య అని, ఇక లాస్య గయ్యాలిది అని పూసగుచ్చినట్లు చెబుతూ ఉండగా తులసి వచ్చి సీరియస్గా చూస్తూ ఉంటుంది. దీంతో వసంత తులసి దగ్గరకు వచ్చి, మీరు ఇంట్లో ఇలా ఉండడం కష్టంగా అనిపించడం లేదా అని అనగా, ఇక దాంతో తులసి జరిగినదంతా చెప్పిద్ది. ఇక ఏం చేస్తామో అన్నట్టుగా మాట్లాడిద్ది తులసి. ఇక మొత్తానికి వసంతని తన లైన్లోకి తెచ్చుకునే కార్యక్రమానికి తెరతీసిందని తెలుస్తుంది. ఇక ఇదిలా ఉండగా పెరట్లో మొక్కలకు నీళ్లు పోస్తూ ఉంటుంది శృతి. అక్కడే కూర్చుని ఉన్న అనసూయ నిరుత్సాహంగా కనిపిస్తుంది. ఏంటమ్మమ్మ బోర్ కొడుతుందా అని అడుగుతుంది శృతి. మరి బోర్ కొట్టదా, ఇంట్లో ఇద్దరు పెళ్ళైన మనవరాళ్ళున్నారు, ఒక్కరు కూడా నా చేతిలో ముని మనవణ్ణి పెడతారని చూస్తున్నా, ఎవ్వరూ పట్టించుకోవడం లేదు అని అంటుంది అనసూయ.
ఇక దీంతో శృతి ఆలోచించుకుంటూ ఉండగా వాంతులవుతాయి. అలాగే కళ్ళు తిరిగి పడిపోతుంది. నిజానికి శృతికి పెళ్ళైంది కానీ ఇంతవరకు ఫస్ట్ నైట్ కాలేదు. తులసి బాధలు తీరే వరకు తొలి రాత్రికి దూరంగా ఉండాలని భర్త ప్రేమ్తో కలిసి డిసైడ్ అవుతారు. మరి అయితే సడన్గా ఆమెకి వాంతులు రావడానికి కారణమేంటి, కళ్ళు తిరగడం ఏంటో ఇవన్నీ కూడా రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.